Welcome to KTV news. Pulivendula ZPTC స్థానానికి ఈరోజు మధ్యాహ్నం 1:28 తెలుగుదేశం పార్టీ తరపున నామినేషన్ దాఖలు చేస్తున్నామని పులివెందుల నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీటెక్ రవి అన్నారు. పులివెందులలో ఆయన మీడియాతో మాట్లాడుతూ లతారెడ్డి మరియు జయభరత్ రెడ్డి నామినేషన్ వేయనున్నారని తెలిపారు. ఈ ఎన్నిక తెలుగుదేశం పార్టీ బలోపేతానికి ఎంతో తోడ్పడుతుంది అని తెలిపారు. పులివెందులలో ఏ చిన్న అవకాశం వచ్చినా కూడా తెలుగుదేశం పార్టీ సద్వినియోగం చేసుకుంటుంది అన్నారు.
అంటే నిన్న ఏదైతే మేము ప్రస్తుతానికి నామినేషన్ వేస్తున్నామో అధిష్టాన నిర్ణయం తర్వాత ఏదున్నా కూడా తుది నిర్ణయం అధిష్టానందే. అధిష్టానం కన్నా పోటీ చేయమంటే మేము పోటీ చేసేదానికి సిద్ధంగా ఉన్నామని నిన్న చెప్పడం, ఆ తర్వాత ఈరోజు అందులో ఆ తర్వాత రాత్రి మాకు అధిష్టానం నుంచి కూడా క్లియర్ డైరెక్షన్ వచ్చింది. అందులో భాగంగా ఈరోజు మధ్యాహ్నం 1:28 మా మిసెస్ వచ్చేసి లతారెడ్డితో పాటు మా బ్రదర్ వచ్చేసి మారెడ్డి జయభరత్ రెడ్డిని ఇద్దరు కూడా ఈరోజు నామినేషన్ వేసేదానికి కడపకు కూడా పోవడం జరిగింది. ముఖ్యంగా తర్వాత ఈరోజు ఇక్కడ నామినేషన్ వేసేదానికి కూడా అధిష్టానం ఏమని ఆలోచిస్తుంది అంటే, ఏ సందర్భంలో అయినా కూడా ఇక్కడ పులివెందులలో ఈ ఉప ఎన్నిక వలన అంతే పార్టీ డెవలప్మెంట్ జరుగుతుందనే భావనకు అధిష్టానం రావడం, అందులో భాగంగా మమ్మల్ని నామినేషన్ చేయడం జరిగింది. నేను కూడా అంటే అధిష్టాన సూచన మేరకు ఈ ఉప ఎన్నిక వలన తెలుగుదేశం పార్టీ పులివెందులలో బలపడుతుంది, తెలుగుదేశం పార్టీ డెవలప్మెంట్ అవుతుంది అనే సూచన వాళ్ళు చేసినారు. కాబట్టి నేను కూడా ప్రతి చిన్న అవకాశాన్ని కూడా నేను ఏది కూడా వదిలిపెట్టకుండా రాజకీయాల్లో అధిష్టాన సూచన మేరకు అందరూ మా మండల నాయకులతో అందరితో చర్చించి ఆ తర్వాత మా కుటుంబ సభ్యుల్ని పోటీకి దించడం. అంటే ప్రతి ఏ చిన్న అవకాశము పులివెందుల పార్టీ, పులివెందుల కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం పార్టీ డెవలప్మెంట్కు, పార్టీ అభివృద్ధి అయ్యేదానికి ఏ చిన్న అవకాశం వచ్చినా కూడా వచ్చేసి వదిలిపెట్టకూడదు, అది ఎంతటి రిస్క్ అయినా సరే. ఇంకో విషయం కూడా, మాకు గత సార్వత్రిక ఎన్నికల్లో అక్కడ వచ్చింది 25% మాత్రమే. ఈ 25%ను ఈ 50% తీసుకోవాలంటే మేము కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక 3,000 నుంచి 4,000 పెన్షన్ పెంచడం కానీ, ముఖ్యంగా అక్కడంతా కూడా అరటి తోటలు డ్రిప్ ఇప్పుడు ఎవరినైనా అడగండి, అప్లై చేసిన 10 రోజులకు తర్వాత మేము డ్రిప్ ఇస్తూ ఉన్నాం. ఆగస్టు 15 నుంచి మహిళలకు కావాల్సినటి ఉచిత ఆర్టీసీ బస్సు, తర్వాత ఇది కూడా అంత ఏర్పాటు చేసినాం. తర్వాత తల్లికి వందనం, ఎంతమంది ఉంటే అంత పిల్లలకు కూడా, ఇవన్నీ కూడా ఒక పాజిటివ్నెస్. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే మా మండలానికి అబ్జర్వర్ అయినటువంటి మా బాపనపల్లి వెంకటరామరెడ్డి అన్న వాళ్ళ హయాంలో శాంక్షన్ అయ్యి నష్టం వస్తుందనో లేదా రైతులు బాగుపడతారనో ఏ కారణం చేతనో వాళ్ళు రోడ్లన్నీ వదిలేస్తే, వదిలేసిన రోడ్లను పాత రేట్లకే కనీసం దాంట్లో నష్టం వస్తుందని తెలిసినా కూడా మొత్తం అరటి రైతులకు ట్రాక్టర్లు, లారీలు పోవాలంటే ఆ రోడ్లు చాలా అవసరము. జేకే రోడ్ నుంచి నల్గొండవరపల్లెకు, జేకే రోడ్డు టు కొత్తపల్లె, తర్వాత జేకే రోడ్డు నుంచి ఇంకోటి, మొత్తం 3 కోట్లు దాదాపు ఖర్చు పెట్టి ఆ పల్లెల్లో అరటి రైతులకు అంతా కూడా మొత్తం రోడ్డు సౌకర్యం కల్పించాం. ఇంకా తొందరలో బీటీ కూడా ఇస్తాం. అంటే నష్టం వస్తుందని తెలిసి.